Please subscribe to our YouTube channel. Like and share this video.
మీరు ఏ దేవాలయానికి వెళ్ళండి, శివాలయాలకు ప్రధానంగా మనకు దక్షిణామూర్తి కనిపిస్తాడు. చాలా విశేషంగా దక్షిణామూర్తి కనబడతాడు. దక్షిణామూర్తి అన్న పదములోనే ఒక రహస్యం ఉంది. దక్షిణం అంటే మనకు గుండె, ఇప్పటికి డాక్టర్లు ఏం చెప్తున్నారో నాకు తెలియదు, కానీ ఇప్పటికి చెప్పి ఉంటే డాక్టర్లు గొప్పనే, లేకుంటే ఎప్పటికో చెబుతారు. రమణ మహర్షి గారు ఒకప్పుడు ఆయన ఇంకా ప్రాణం అయిపోయినది, లేరు అని నిర్ధారణకు వచ్చారు అందరూ. కానీ ఆయన యోగ బలం ఎటువంటిది అంటే గుండె ఆగిపోయింది, పనిచేయలేదు అన్నాడు. ఇక్కడి నుంచి ప్రాణం ఇటువైపు కుడివైపు ప్రసారం అయ్యింది. మనము నిన్న మొన్న చెప్పాను, నీవారశూపవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స హరిః స శివః సేంద్రః సోక్షరః పరమస్వరాట్ స బ్రహ్మ స హరిః స శివః. ఆయనే బ్రహ్మ, ఆయనే హరి, ఆయనే హరుడు, ఆయనే ఇంద్రుడు ప్రకాశిస్తున్నాడు అన్నాడు. ఆయన కుడివైపు ఉన్నాడట. దక్షిణం, కుడి అంటే దక్షిణం, వామము ఇది వామ భాగం, దక్షిణ భాగం. ఈ కుడివైపు ఉన్నదట ప్రాణస్థానం. మనకంతా గుండెలోనే ఉందని తెలుసు, కానీ అతి సూక్ష్మమైన విషయం కుడివైపు ఉన్నది. ఆయన గుండె పనిచేయనప్పుడు కూడా ప్రాణశక్తి కుడివైపు వచ్చిందట. అప్పుడు అందరూ వైద్యులు పరిశీలన చేసి మళ్ళీ ఆయన ప్రాణం పోయిన తర్వాత మళ్ళీ బ్రతికాడండి అని అందరూ చెప్తున్నారు. కానీ పోయి బ్రతకడం కాదు, ఆయన ఉన్నాడు. ఆ ప్రాణశక్తి కుడివైపు, అది దక్షిణం వైపు వచ్చినది. అందుకనే దక్షిణామూర్తి అని ఆయన మనకు రూపం చూపించాడంటే ప్రాణాధారమైన ప్రణవాధారమైన మూలశక్తి దక్షిణామూర్తి. మనకు దక్షిణామూర్తి తత్వం అసాధారణమైన తత్వం, ప్రపంచంలోనే గొప్ప తత్వం. దక్షిణామూర్తి దగ్గర నలుగురు శిష్యులు కూర్చొని ఉంటారు. ఆయన చూస్తే చిత్రం వటతరోర్మూలే వృద్ధాః శిష్యాః గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. గురువు మౌనమే వ్యాఖ్యానం, ఏమీ చెప్పటం లేదు. శిష్యులకు సందేహాలు వస్తున్నాయి, వాటి వాటికి ఆయన ముఖం చూస్తుంటే వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ ప్రశ్న అడగాలి గురువు గారిని అనుకుంటున్నారు. అడుగుదాము అని ఇలా చూస్తే ఒక సమాధానము ప్రసారం అవుతూ ఉన్నది. దక్షిణామూర్తి గురుమాం గురువు దక్షిణామూర్తి, గురువులకే గురువు. శివుడి యొక్క ఒక అద్భుతమైన స్వరూపం, శాంత స్వరూపం. మనకు నటరాజస్వామి ఇలా అన్నప్పుడు జడలన్నీ దిశలకు వెళ్ళిపోయాయి. దక్షిణామూర్తి కూర్చున్నప్పుడు జడలన్నీ ముడిపడ్డాయి, అంటే ఉపసంహృతములు అయ్యాయి అన్ని. మొత్తం చైతన్య శక్తి అంతా సంపుటితమై కూర్చున్నారు. శాంతం.
అందుకనే మనకు నటరాజస్వామి ఉంటే ఎంత చైతన్యం ఉన్నా ఒక చోట ఆగాలి. ఆడవాళ్ళందరూ పాలు పొంగు పాలు పెడతారు, పాలు వేడి చేయడానికి పెడితే నువ్వు చూస్తుండండి ఎవరికో చెప్పాడు, తిరిగే లోపల మళ్ళీ పొంగిపోతాయి పాలు. పొంగి ఒక చోట ఆగి మళ్ళీ పొంగు చల్లారవలసిందే. ఎంత పొంగు పొంగినా చల్లారవలసిందే. ఆనందము, కోపము అంటే సంతోషము, కోపము ఇట్లాంటివి ఏ వచ్చినా ఎప్పుడో ఒకసారి తగ్గిపోవాల్సింది. ఏమనంటే నేను అదుపు తప్పి నేను అట్లా మాట్లాడాను, బాబు ఆయన ఇంటికి వచ్చాడు, నేను ఆయన తిట్టకుండా ఉండాల్సిందే అంటాం. తర్వాత ఏం ప్రయోజనం? తిట్టాల్సినవని తిట్టి, అరవాల్సినవన్నీ అరిచి, ఈ మాటని ఆ మాటని నేనంటే ఏమనుకున్నావు అని నీ శక్తిని అపారంగా ప్రకటించి, నేను మొన్న ఏం చేశానో తెలుసా, ఆ రోజు ఏం చేశానో తెలుసా, గత సంవత్సరం ఇట్లనే ఇలాగా ఒకటి వస్తే అని ఏరి కోరివన్నీ కల్పించి అన్ని అని చెప్పి అంతా అయిపోయి అప్పుడు శాంతమయ్యి లోపలికి వచ్చి నేను ఇట్లా అనుకున్నంటే బాగుండేదంటే ఇంకేం ప్రయోజనం అని అన అనకూడనివన్నీ అని అనకూడని అంతగా అని ఇప్పుడు ఏం చేస్తావు? కాబట్టి శాంతము అది ముందే రావాలి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం. ఎట్లా ఉన్నాడు ఆయన? చంద్రరేఖాధారి ప్రశాంతంగా కూర్చున్నాడు. కోపం వస్తే తగ్గిపోవలసిందే, సంతోషం వస్తే ఎక్కడో చోట ఆగవలసిందే. కానీ ఎప్పుడూ మార్పు లేని అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే, ఎటువంటి వికారం లేని శాంతం అది ముందే ఉన్నది అక్కడ దక్షిణామూర్తి దగ్గర. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది అదే శాంతం. అది తగ్గదు, పెరగదు. ఆయనకు శాంతం తగ్గిందండి లేదు, శాంతం పెరిగిందండి లేదు. శాంతం ఎప్పుడు సముద్రం. పూర్వకాలం బస్సుల్లో రాసేవాళ్ళు శాంతము సముద్రం కన్నా గొప్పది అని. ఇప్పుడు బస్సులో అట్లాంటి సూక్తులు ఏమి రాయరు, రాస్తే చదివేవాళ్ళు లేరు. అసలు తెలుగులో రాయకూడదు, ఏమో భాషలు మారిపోయాయి, తెలుగులో రాసేవాళ్ళు లేరు, రాస్తే వినేవాళ్ళు, చెప్తే వినేవాళ్ళు లేరు, రాస్తే చదివేవాళ్ళు లేరు. అన్ని రకాలుగా మారిపోతుంది కాలం. శాంతం సముద్రం కన్నా సముద్రం కన్నా ఎందుకు గొప్పది కాదు? ఏమి ఎన్ని నదులు చేరినా ఒక పది అడుగులు ముందుకు పోయింది లేదు, ఒక రెండు నదులు కలవలేదని ఓ యాభై అడుగులు వెనక్కు పోయింది లేదు సముద్రం. అవే అలలు, అవే ప్రమాణం. అందువల్ల అలాగే అది శాంతం యొక్క దివ్య లక్షణం, ఒక అసాధారణమైన లక్షణం.
Please subscribe to our YouTube channel. Like and share this video.